పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.
వాళ్ళ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. కాబట్టి దీన్ని మనం వాళ్ళ త్యాగాల్ని మన కోసం ఎవరైతే పోలీస్ అనేది బార్డర్లో కానీ ఇక్కడ లోకల్ శాంతి భద్రతల అయితే విషయంలో కానీ వాళ్ళ కుటుంబాల్లో కూడా త్యాగం చేసుకొని డ్యూటీలు చేస్తూ అసువులు బారిన వాళ్ళకి మనం స్మరించుకోవడం మనకి మన ఎంతైనా కర్తవ్యం. కాబట్టి దాన్ని స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తం దేశం మొత్తంలో బాగా జరుపుకుంటున్నాం. కాబట్టి మనం దాంట్లో భాగంగా ఈరోజు ఇది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి మరియు మా పోలీస్ శాఖ తరఫు నుంచి, ఖమ్మం పోలీస్ తరఫు నుంచి అందరికీ కూడా మరొకసారి నమస్కారం చేసుకుంటూ మరొకసారి ఒక స్లోగన్ ఇద్దాం. పోలీస్ అమరవీరులకు జోహార్, పోలీస్ అమరవీరులకు జోహార్, పోలీస్ అమరవీరులకు. Thank you అందరికీ కూడా.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీర వీరులకు, పోలీస్ అమరవీరులకు, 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 పోలీస్ అమరవీరులకు.
అందరికీ కూడా నమస్కారం అండి. కంభం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం కంభంలో భారీ ఎత్తున పోలీసు వారు కానీ, రెవెన్యూ వారు, అట్లాగే గ్రామ ప్రజలు, పబ్లిక్, మన ఎక్స్ ఆర్మీలు ఎక్స్ ఆర్మీలో పనిచేసిన వారు, అట్లాగే స్కూల్ పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ అమరవీరుల దినోత్సవాన్ని దిగ్విజయంగా ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతా ఉన్నారో వాళ్ళందరినీ మనం స్మరించుకోవడం మన బాధ్యత కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ప్రజలు భారీ ఎత్తులో తరలి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మీడియా మిత్రులైన మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.